త్వరలో శాసనసభ ఎన్నికలు జరగనున్న బీహార్లో చేపట్టిన ఓటరు జాబితా సవరణ చట్టవిరుద్ధంగా ఉంటే రద్దు చేస్తామని సుప్రీంకోర్టు వ్యాఖ్యానించింది. చట్టానికి అనుగుణంగా S I R నిర్వహిస్తున్నట్లు నమ్ముతున్నామన్న ధర్మాసనం చట్టానికి వ్యతిరేకంగా ఉంటే మాత్రం దాన్ని పక్కన పెడతామని స్పష్టం చేసింది. ఎస్ఐఆర్కు వ్యతిరేకంగా దాఖలైన పిటిషన్లపై విచారణ జరిపిన సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ సూర్యకాంత, జస్టిస్ జోయ్ మాల్యా బాగ్చీ నేతృత్వంలోని ధర్మాసనం నిబంధనల మేరకు ఈసీ ఎస్ఐఆర్ను చేపడుతోందని పేర్కొంది. చట్టవిరుద్ధంగా ఏదైనా జరిగితే దానిని రద్దు చేస్తామని హెచ్చరించింది. బీహార్ ఎస్ఐఆర్పై ఇచ్చే తీర్పే అన్ని రాష్ట్రాలకు వర్తిస్తుందని ధర్మాసనం తెలిపింది. దేశవ్యాప్తంగా ఓటర్ల జాబితా సవరణ నిర్వహించకుండా ఈసీని ఆపలేమని స్పష్టం చేసింది. అనంతరం విచారణను వచ్చే నెల ఏడుకు వాయిదా వేసింది. ఆ రోజే దేశవ్యాప్తంగా చేపట్టే ఎస్ఐఆర్పై కూడా వాదించేందుకు పిటిషనర్లకు సుప్రీంకోర్టు అనుమతి ఇచ్చింది.